Audio Jungle.
తేదీ ఎస్వి ఇంజనీరింగ్ కాలేజీలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసినాము. అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారి ఆలోచనతో, ఆయన సపోర్ట్తో, ఆయన ఖర్చులతో, ఈరోజు సొంత ఖర్చులతో సీడాప్ సహకారంతో జాబ్ మేళా అనౌన్స్ చేయడం జరిగింది. దాదాపు 4000 చిల్లర మంది ఈరోజు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. జాబ్ మేళాలో దాదాపు 55 పైచిలుకు కంపెనీలు కడపకు రావడం జరుగుతూ ఉంది. దాదాపు 5000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయని సదరు కంపెనీలు మనకు చెప్పడం జరిగింది. కనీసం మన కడప నుంచి 1000 మంది యువతకి మనము జాబ్లు వచ్చే విధంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈరోజు ఏ రోజైనా ఈ కడప నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇప్పించిన ఆలోచనతో ఏ ఒక్క ప్రజానాయకుడన్నా పనిచేసినాడు ఈ దినం వరకు? ఇది కూటమి ప్రభుత్వం, ఇది అధ్యక్షుడు వాసన్న గారి ఆలోచన. వాళ్ళిద్దరి సహకారంతో ఎమ్మెల్యేగా నేను కూడా ఈ యొక్క ప్రజలకి నిరుద్యోగ సమస్యల నుంచి బయటికి తీసుకొచ్చి వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించడమే ఫస్ట్ ముఖ్య ఉద్దేశంగా ముందుకెళ్తా ఉన్నాము. ఆ విధంగా రేపు 16వ తేదీ జాబ్ మేళా పొద్దున 10 గంటలకు మొదలైతా ఉంది. తప్పకుండా ఇంకా ఎవరన్నా ఈ యొక్క వినియోగించుకొని ఇంకా రిజిస్టర్ చేయని వాళ్ళు ఇంకా రిజిస్టర్ చేసుకునే అవకాశం ఇంకా ఉంది. రిజిస్టర్ చేసుకొని ఈ యొక్క ఇంటర్వ్యూలో మీరు అటెండ్ అవుతే రేపు మనం అసలు ఎక్కడున్నాం ఈ యొక్క మార్కెట్లో, ఈ యొక్క కాంపిటీషన్ అనేది కూడా మనకు అర్థమవుతుంది.
నాకు సంబంధం లేదు. వీటిలో నువ్వే ఉండవులే.
రేపు ఒకవేళ అక్కడ జాబ్ రాకపోయినా కూడా మనం ఏమి అడ్వాన్స్ కోర్సెస్ చేసుకోవాల్సిందండి, మార్కెట్లో జాబులకి ఎలాంటి వింగ్లో వీళ్ళకు డిమాండ్ ఉందనేది కూడా అర్థమవుతుంది.
ఉండవులే. నేను రేపేమో అంటున్నా.
తద్వారా మనము స్కిల్ డెవలప్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క సీడాప్ ద్వారా సెలెక్ట్ అయిన ఉద్యోగస్తులకి వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు, స్కిల్ ట్రైనింగ్ వాళ్ళే ఇచ్చి వాళ్ళే జాబులు ఇస్తారు. సో తప్పకుండా దీన్ని కడప నగర ప్రజలు కానీ కడప జిల్లాలో వాళ్ళు మొత్తంగా వాడుకోవాలని కోరుకుంటా ఉన్నాను. డెఫినెట్గా ఇది మన కడప నియోజకవర్గ యువతకు డెఫినెట్గా హెల్ప్ అవుతుందని కోరుకుంటూ ప్రతి ఒక్క సంవత్సరం ఈ జాబ్ మేళా చేస్తామని తెలియజేస్తున్నాము. ఇది ఇంతటితోనే కాదు, ప్రతి ఒక్క సంవత్సరం నెక్స్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకుని బయటకు వచ్చిన వాళ్ళకు కూడా మళ్ళీ జాబ్లు అందుబాటులో ఉండే విధంగా వాళ్ళు ఎక్కడికో వెళ్ళి ఎతకాల్సి ఎక్కడో ఇబ్బంది పడకుండా కడపలోనే ఆ కంపెనీలను తీసుకొచ్చి వాళ్ళకు ఆ యొక్క జాబ్ మేళా పెట్టి వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే విధంగా పనిచేస్తుందని తెలియజేసుకుంటున్నాము.
యాడ పెట్టినారు
జాబ్ మేళా కడప నగరం కాదు, జిల్లా కాదు, రాయలసీమ ప్రాంతాల నుంచి కూడా దాదాపు ఇప్పటికి 5,000 మంది పైచిలుకు రిజిస్టర్ చేసుకున్నారు. మా దగ్గర వాళ్ళ లిస్ట్ అంతా ఉంది, వాళ్ళ ఫోన్ నెంబర్స్, వాళ్ళ ఊరుతో సహా. చాలా పెద్ద మెగా జాబ్ మేళా ఇది. దయచేసి మీరు కూడా వచ్చి ఒక వైడ్ కవరేజ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
బయట
Second sir.
ఆ? ఆ? ఆ. వస్తాను.
యా ఉండాలి అది.
వస్తాను.